Praise the Lord friends, welcome to Bible history quiz. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, ఎవరి కన్నీళ్లు దేవుడు తన బుడ్డిలో దాచును? ఎవరి కన్నీళ్లు దేవుడు తన బుడ్డిలో దాచును? ఏ ఏడ్చేవారి, బి బాధపడేవారి, సి విలపించేవారి, డి కన్నీటితో ప్రార్థించేవారి. ఏడ్చేవారి, బాధపడేవారి యొక్క, విలపించేవారి యొక్క, కన్నీటితో ప్రార్థించేవారి యొక్క. డి కన్నీళ్లతో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి కన్నీళ్లను దేవుడు తన బుడ్డిలో దాస్తాడు. ఇక రెండవ ప్రశ్న, ఎవరిని బట్టి మనము దేవుని వాక్యమును కీర్తించవలెను? రెండవ ప్రశ్న, ఎవరిని బట్టి మనము దేవుని వాక్యమును కీర్తించవలెను? ఏ మనుషులను, బి శత్రువులను, సి దేవుణ్ణి, డి దేవదూతలను. మనుషులన, శత్రువులన, దేవుణ్ణ, దేవదూతలన? సమాధానం సి దేవుణ్ణి బట్టి మనము దేవుని వాక్యమును కీర్తించవలెను. ఇక మూడవ ప్రశ్న, నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు డ్యాష్ అర్పించెదను. ప్రశ్న మరొకసారి, నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు డ్యాష్ అర్పించెదను. ఏ బలులు, బి స్తుతియాగము, సి అర్పణలు, డి ఏది కాదు. సమాధానం బి స్తుతియాగము అర్పించెదను. మనము దేవునికి మొక్కుకున్నప్పుడు ఆయనకు మనము స్తుతియాగము అర్పించాలి. నాలుగవ ప్రశ్న, జనములలో ప్రభువునకు మనము ఏమి చెల్లింపవలెను? ఏ కృతజ్ఞతాస్తుతులు, బి అర్పణలు, సి బలులు, డి ఏది కాదు. ప్రశ్న మరొకసారి, జనములలో ప్రభువునకు మనము ఏమి చెల్లింపవలెను? కృతజ్ఞతాస్తుతులు. సమాధానము ఏ కృతజ్ఞతా స్తుతులు.
చివరగా ఐదవ ప్రశ్న, దేవుని కృప దేనికంటే ఎత్తైనది? ప్రశ్న మరొకసారి, దేవుని కృప దేనికంటే ఎత్తైనది? కొండల కంటేనా, బి పర్వతాల కంటే, సి ఆకాశము కంటే, డి ఏది కాదు. సమాధానం గమనించగలరు. కొండల కంటేనా, పర్వతాల కంటేనా, ఆకాశము కంటేనా, డి ఏది కాదా? సమాధానం సి ఆకాశము కంటే దేవుని కృప ఎంతో ఎత్తైనది. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Thank you.